మొదట చంద్రబాబు ఎదుర్కొంటా అన్నాడు, సార్లే. వాడు ఉండే తింగరోడు ఎగలాడుతుంటాడు, ఊగుతా అంటాడు. pawan kalyan వాని పట్టకచ్చా. వాడు చూస్తే వాడు ఊగే చూసినా అంటే ఈడెప్పుడు సంపుతాడా అన్నట్టు ఉంటాడు. వాని పౌరుషమైన మాటలు ఇవన్నీ అంటే పాపం యూత్ ఉంటారు కదా, సినిమాలు చూసి ఈడు నిజంగా హీరోనేమో అనుకుంటారు. సముద్రం ఒకరి కాళ్ళ దగ్గరికి రాదంటాడు, కొండ వంగదంటాడు, కెరటాలు ఎగిసి పడతాయంటాడు. తిరిగి చూస్తే అంత ముష్టి 21 సీట్లు తీసుకున్నాడు. వచ్చి దేహి దేహి నన్ను గెలిపి నన్ను గెలిపి అంటాడు. ఒక నాయకుడు అంటే అలా కాదు కదా. మనం మాట్లాడే ప్రతి మాట ఇంపార్టెంట్, చాలా విలువైంది. ఒక రాజకీయ నాయకుడు మాట్లాడినంటే చాలా విలువైంది. రాళ్ళతో పలుగొట్టండి, గాజు గ్లాస్తో చెక్కండి, ఇవే చెప్పేది. ఇంతకుముందు కూడా వచ్చిన 17 కేసులు పెట్టుకుంటే మంచి పోస్టులు ఇస్తాడు అతను. ఒకవైపు మీ పిల్లల్ని బాగా చదివించండి, మీ వాళ్ళు పీజీ వరకు ఎంతవరకైనా చదవండి, నేను అండగా ఉంటాను అనుకున్న జగన్మోహన్ రెడ్డి ఒకవైపు. ఒక దిక్కేమో నేను కేసులు పెట్టుకుంటే నువ్వు అటువైపు అంటాడు, ఇంకో అతనేమో నువ్వు బాగా చదువుకోవాలని ఒకరంటారు. అది ఇద్దరి నాయకులకున్న తేడా. కాబట్టి మనమందరం కూడా ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి ద్వారా లబ్ధి పొందినాం, భవిష్యత్తులో లబ్ధి పొందుతున్నాం, ఇవన్నీ కూడా ఆలోచించండి. అందరూ చెప్పారు, అన్న మేనిఫెస్టో చంద్రబాబు మన జగన్మోహన్ రెడ్డి ఎక్కువ చెప్పలేదన్నా తక్కువనే చెప్పినాడు, చంద్రబాబు చూడినా చాలా చెప్తానాడు అని చెప్పి. జగన్మోహన్ రెడ్డికి నమ్మకం, మనం అధికారం లేక రాబోతున్నాం, మనం అధికారం లేక రాబోతున్నాం కాబట్టి మనం చెప్పిన ప్రతిదీ నెరవేర్చాలి. చంద్రబాబు నాయుడు వచ్చేళ్ళే సచ్చేళ్ళే.
Please subscribe Dot News.